అందరికీ నమస్తే, welcome to MR media Telangana. Hydraa కు సురుకులు పెట్టింది high court ధర్మాసనం. సున్నం చెరువులో ఏ పర్మిషన్లు ఉన్నాయని మీరు కూల్చివేతలు చేపట్టిర్రు అని చెప్పేసి మొట్టికాయలేసింది. ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా hydra లో మార్పు వస్తలేదు, hydra లో చలనం వస్తలేదు, వీకెండ్ కూల్చివేతలు ఆపుతలేదు, పేదల బీద గుడిసెలను కూల్చివేయకుండా ఆగుతలేదు. పెద్దోళ్ళకు ఒక న్యాయం, పేదోళ్ళకు ఒక న్యాయం అన్నట్లుగా hydra దూకుడు పెంచింది. ఈ దూకుడు పెంచిన నేపథ్యంలో high court ధర్మాసనం మొట్టికాయలేసింది, సురుకులు పెట్టింది hydra కమిషనర్ రంగనాథ్కు, hydra కమిషన్కు. ఎందుకు ఇట్లా పేదల మీద పడ్డరు? పేదలు ఎందుకు లాక్కుంటా ఉన్నారు? పేదల గుడిసెలే మీ కండ్లకు కానొస్తున్నాయా? ఆకాశ ఆర్మ్యాలు, భవంతులు, బంగ్లాలు కానొస్తలేవా? ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు అని చెప్పేసి పబ్బం గడుపుకుంటా వేరేటోళ్ళ దగ్గర నుంచి పైసలు వసూలు చేస్తున్నారు అనే మాటలు వినబడుతున్నప్పటికి కూడా ఎందుకు hydra లో సోయొస్తలేదు, చలనం వస్తలేదు? గా సున్నం చెరువులో అన్ని కాగితాలు ఉన్నాయి సారు, ఆగమైతం సారు, మా బతుకులు బజాట్ల పడేయద్దు సారు అని చెప్పేసి కాళ్ళ ఏళ్ళ పడ్డా జేసీబీలకు అడ్డం పడుకున్నా కూడా ఆ సున్నం చెరువులో ఉన్న పేదల బీదల ఇండ్లను కూల్చేసింది, గుడిసెలను కూల్చేసింది hydra. కాంగ్రెస్ ప్రభుత్వానికి Hydraa కు సంబంధం లేదా అంటే hydra ను తీసుకొచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం. పేదల ఇండ్ల మీద ఈ అచ్చొచ్చిన ఆంబోత్ అని చెప్పేసి మాట్లాడతారు కదా, ఇక మరి ఇట్లా నేను పోలుస్తున్నా అంటే ఇంకేమన్నా మాట్లాడుకుంటారేమో నాకు తెలియదు, కానీ నిజంగా చాలా బాధ అనిపిస్తా ఉన్నది, దారుణం అనిపిస్తా ఉన్నది. hydra బుల్డోజర్లు అయితే ఎట్లా దూసుకొని పోతా ఉన్నాయి అంటే ఊరు మీద కోళ్ళలాగా నిడిచిపెడితే తిరుగుతా చూడు, ఇగో అట్లా తిరిగినట్టు మొత్తం మీద ఇక ఘోరంగా ఏడ ఇల్లు కనబడ్డా, ఏడ గుడిసె కనబడ్డా, ఇల్లు అంటే మళ్ళీ పెద్ద పెద్ద భవంతులు భవనాలు ఉన్నోళ్ళే కావు కూల్చుడు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇల్లు దుర్గం చెరువులో ఉన్నది. high court కు పోయిర్రు, స్టే ఆర్డర్లు తెచ్చుకుర్రు, కాగితాలు తెచ్చుకుర్రు, ఆఖరికి చెరువే మమ్మల్ని ఆక్రమించింది సారు అని చెప్పేసి చెప్పుకునేటట్టు చేసుకొచ్చిండ్రట మాటలు వినబడతాయి. ఇలా పేదల బతుకులను ఎందుకు ఛిద్రం చేస్తా ఉన్నది? ప్రభుత్వాలు ఏం చేయాలి? పేదోనికింత పేదరికంలోనే ఉండకుండా ఇంత గూడు, ఇంత గుడ్డ, ఇంత కడుపుకు తిండి దొరికేటట్లు సరైన వసతులు కల్పించాలే కదా. కనీసం ఎటువంటి ప్రత్యామ్నాయాలు లేకుండా, ప్రత్యామ్నాయాలు నిర్మించకుండా వాళ్ళను ఆగ మేఘాల మీద రోడ్ల మీద వారేస్తే వాళ్ళు ఎట్లా బతుకుతారు చెప్పుండ్రి. అందుకే hydra కమిషన్ రంగనాథ్కు, hydra కమిషన్కు high court ధర్మాసనం మొట్టికాయలేసింది. ఇట్లా కూల్చే అధికారం మీకు ఎవరిచ్చిండ్రు? ఇట్లా ఎందుకు కూల్చుకుంటా పోతా ఉన్నారు? మీకు ఎన్నిసార్లు చెప్పాలి? నోటీసులు ఇవ్వకుండా కూల్చే అధికారం మీకు ఎక్కడిది? hydra ఏమనుకుంటుంది? చట్టాలకు అతీతమైన అధికారాలు Hydraa కి ఏమన్నా ఉన్నాయా? సర్వే చేయకుండా ఎఫ్టిఎల్ పరిధిలో నిర్మాణాలను ఎలా నిర్ణయిస్తారు? ట్యాంకు బండ్ పక్కనే ఉన్న సచివాలయం, నెక్లెస్ రోడ్డు, ప్రసాద్ ఐమాక్స్లకి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లను నిర్ధారించారా? సున్నం చెరువు ప్రాంతంలో నోటీసులు ఇవ్వకుండా కూల్చడంపై Hydraa ను నిలదీత. కూల్చుకుంటూ పోతే హైదరాబాద్ సగం ఖాళీ అయిపోతుంది. సున్నం చెరువు కూల్చివేతలపై స్టే విధిస్తూ ఆదేశాలు, ఇదే చివరి హెచ్చరిక అంటూ సురుకలు అని చెప్పేసి ఇక్కడ వార్త.
కూల్చుకుంటా పోతే సగం హైదరాబాద్ ఖాళీ అవుతుంది. ఎప్పటియో 20-30 ఏళ్ళ కింద జమానాల తీసిన FTL buffer జోన్లు ఉన్నాయి. అవి ఇప్పుడు FTL buffer జోన్లు 5 సంవత్సరాలకు ఒకసారి విస్తీర్ణం మారిపోతుంది. అది మొత్తం మీద FTL buffer జోన్ల కింద ఎట్లా నిర్ధారించారు మీరు అని చెప్పేసి సురుకులు పెట్టింది హైడ్రా కమిషన్కు హైకోర్టు ధర్మాసనం. ఇదే చివరి హెచ్చరిక, మీరు ఇట్లనే రెచ్చిపోతే మాత్రం ఊకునేది లేదు, సహించేది లేదు. మీ పరిమితులేంది, మీ అధికారాలేంది? ఇటు పోతే సచివాలయం, నెక్లెస్ రోడ్లో ఉన్న ప్రసాద్ ల్యాబ్స్ ఇవన్నిటిని FTL buffer జోన్లో ఉన్నాయని చెప్పేసి నిర్ధారించిండ్రా అని చెప్పేసి మొట్టికాయలు వేసింది, సురుకులు పెట్టింది. hydra పెట్టి పెట్టంగానే ఎన్కన్వెన్షన్ ఒకటి ఊలగొట్టి తర్వాత పేదోని మీదనే పడ్డది, మధ్యతరగతి కుటుంబమోని మీదనే పడ్డది కదా, సాధారణ పబ్లిక్ మీదనే పడ్డది కదా, కూల్చివేతలకు దిగింది కదా. ఇట్లాంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో హైడ్రా కమిషన్కు హైకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసింది. మొన్నటికి మొన్న కాళ్ళ ఏళ్ళ వడ్డ మీ బతిలాడుతున్నా బాంచన్ సారని కాళ్ళు మొక్కినా కూడా సున్నం చెరువులలో కూల్చేతలు ఆపలేదు hydra. వీకెండ్ వల్ల ఏమి లేదు, కోర్టు పని చేయని సెలవు దినాలను చూసుకుంటుంది, వీకెండ్ కూల్చివేతలను ముంగటేసుకుంటుంది. మీకు అంతగానం అడవులను కాపాడాలి, లేకపోతే చెరువులను పరిరక్షించాలి, చెరువులను కాపాడాలి, కుంటలను పరిరక్షించాలని అంటే హెచ్సియు భూములలో ఉన్న వాటిని ఎందుకు గూలగొట్టిండ్రు? కొలనులు సరస్సులు ఉన్న వాటిని ఎందుకు గూలగొట్టిండ్రు? ఎందుకు అడవిని నిర్మూలించే ప్రయత్నం చేసిండ్రు? మీకు అంత పాయిరం ఉంటే దాన్ని ఇలా ఊలగొట్టకపోదురు. ఇక్కడ పేదోళ్ళదే ఖాళీ, పేదోళ్ళదే కూలుస్తా ఉన్నారు. పేదోళ్ళ ఇంటి మీదకే బుల్డోజర్ పోతా ఉన్నది కానీ పెద్దోళ్ళ ఇంటి మీదకి పోతలేదు ఇక్కడ. మొట్ట మీద హైడ్రా కమిషన్ రంగనాథ్కు, హైడ్రా కమిషన్కు హైకోర్టు ధర్మాసనం మొట్టికాయలేసింది. రేపు రేపు ఏం చెప్తుందో చూడాలి, ఇంకా ఏం చెప్పడానికి లేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసింది. ఎవరిచ్చిండ్రు మీకు నోటీసులు ఇవ్వకుండా కూల్చేసే అధికారం అని చెప్పేసి మొట్టికాయలేసింది హైడ్రా కమిషన్కు హైకోర్టు ధర్మాసనం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి.